నంద్యాల జిల్లా డీఎస్పీగా యుగంధర్ బాబు బాధ్యతలు చేపట్టారు. ఇక్కడ పనిచేస్తున్న డీఎస్పీ రవీంద్రనాథ్ రెడ్డి బదిలీపై వెళ్లారు. ఆయన స్థానంలో భీమవరం డీఎస్పీగా పనిచేస్తున్న యుగేందర్ బాబు గిరిబాబు బదిలీపై నంద్యాల జిల్లాకు వచ్చారు. ఈ సందర్భంగా సబ్ డివిజన్ పరిధిలోని పోలీసు అధికారులు డీఎస్పీ యుగేందర్ బాబుకి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ డివిజన్ పరిధిలోని శాంతి భద్రతల పరిరక్షణ కోసం ప్రజలు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు సహకరించాలని ఆయన అన్నారు. ముఖ్యంగా డివిజన్ పరిధిలోని గంజాయి, మాదక ద్రవ్యాల నియంత్రణ కోసం ప్రతి మండల పరిధి పోలీస్ స్టేషన్ల పరిధిలోని చెక్ పోస్టులను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు వాహనాలను తనిఖీ చేపడతామని ఆయన అన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని ఆయన అన్నారు.
నంద్యాల ఎన్ యుగంధర్ బాబు డిఎస్పి. నేను ఒక భీమవరం నుంచి ట్రాన్స్ఫర్ మీద ఇక్కడికి వచ్చి రిపోర్ట్ చేసుకున్నానండి నిన్న. నంద్యాల ప్రజలకు విజ్ఞప్తి చేయడం ఏమనగా, అందరూ పోలీసు వారికి సహకరించి లా అండ్ ఆర్డర్ విషయం అయితేనేమి, ట్రాఫిక్ విషయంలో అయితేనేమి, ఆ, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ముందు జాగ్రత్తగా మమ్మల్ని అలర్ట్ అలర్ట్ చేసి మాతో సహకరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.